బాబు పక్క బయట రండి.
హైదరాబాద్ నుంచి వచ్చారు. అంటే వచ్చింది, లేదు, వీళ్ళు ముగ్గురు కలిసి 3 రోజులు అయింది హైదరాబాద్ వెళ్ళి. మధ్యాహ్నం వచ్చారు. వచ్చి ఆ రోజు కాసేపు కూర్చొని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారితో మాట్లాడి వచ్చి లిక్కర్ షాప్ అకౌంట్ చూసుకుని వచ్చారు.
ఫాదర్ చనిపోయిన బాబేనమ్మా.
బాబే.
చిక్కమూరమ్మ, వాళ్ళ వైఫ్కి ఎవరు లేరమ్మా.
ఆ!
సో వీళ్ళే వాళ్ళ కేర్ టేకర్ సార్.
ఓకే. ఓకే.
కొంచెం లోపల జరగటికి.
న్యాన్సీ అంటున్నారు.
ఆగు మనోజ్, ఆగు.
లోపల మన వీరచంద్ర గారి ఆఫీస్ దగ్గర ఎక్కడ సీసీ కెమెరాస్ లేవు.
నా
ఈరోజు చాలా దురదృష్టకర సంఘటన. తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరి గారిని ఈరోజు అతి దారుణంగా కిరాతకంగా చంపడం అనేది చాలా దురదృష్టకర సంఘటన.
ఒక్కసారి ఆ సిచ్యువేషన్ చూస్తేనే కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి. ఎందుకంటే ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వ్యక్తి, అదేవిధంగా ఒక మంచి వ్యక్తి, చుట్టుపక్కల అంతా కూడా మంచి మంచి పేరున్న వ్యక్తి. మరి ఎటువంటి ఏ కారణాలతో అక్కడ చంపడం అనేది జరిగిందో తెలియదు కానీ ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడ చేరుకున్నారు. సంఘటన జరిగిన వితిన్ 20 minutes SP, సాక్షాత్తు ఎస్పీ గారు కూడా సంఘటన స్థలానికి చేరుకోవడం కూడా జరిగింది. ఇమీడియట్గా అరౌండ్ 12 బృందాలను కూడా, 12 బృందాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం. అన్ని బృందాలకి కూడా డిఎస్పీ లెవెల్ ఆఫీసర్ని కూడా మేము ఎండార్స్ చేస్తున్నాం. మ్యాక్సిమం అన్ని చోట్ల కూడా వెతకడం స్టార్ట్ చేసాం. ఇక్కడ టెక్నికల్గా కూడా వాళ్ళు ఎక్కడెక్కడైనా దొరుకుతారని చెప్పి టెక్నికల్గా అన్ని ఆస్పెక్ట్స్లోని కూడా మేము ఎంక్వైరీ చేసుకుంటున్నాం. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని శిక్ష పడే వరకు కూడా మేమందరం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోవాలి. ఈరోజు సీసీ కెమెరాస్ సంబంధించి వాళ్ళ ఫుటేజెస్ కానీ అవన్నీ కూడా తీసుకుంటున్నాం. మాకు అంటే కొన్ని ఇష్యూస్ ఎంక్వైరీలో ఉన్నాయి కాబట్టి అన్ని విషయాలు మీకు కూలంకషంగా చెప్పలేకపోతున్నాం. బట్ ఎట్టి పరిస్థితుల్లోని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము నిందితులనైనా పట్టుకొని తీరుతాం, వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తాం. వాళ్ళ వీరయ్య చౌదరి గారి వీరయ్య చౌదరి గారి మృతికి మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసుకుంటున్నాం. ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ మోటోస్ వస్తున్నాయి. బట్ మనం ఒక్కదాని మీద మనం కన్ఫర్మేషన్ లేకుండా చెప్పకూడదు. అన్ని యాంగిల్స్లోనే చూస్తున్నామండి. అంటే ఒక రాజకీయ పరంగా చూస్తున్నాము, వ్యాపార పరంగా చూస్తున్నాము, కుటుంబాల పరంగా చూస్తున్నాము. అన్ని యాంగిల్స్లోని కూడా చూడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చూస్తున్నాం. ఇమీడియట్గా గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు నేను కూడా ఇప్పుడు ఈ టైంలో ఇక్కడికి రావడం జరిగింది. అండి మేము అన్ని యాంగిల్స్లోనే చూస్తున్నాం, ఒక యాంగిల్ అనే కాదండి. పొలిటికల్, ప్రొఫెషనల్గా ఉన్నది కానీ, బిజినెస్ పొజిషన్ కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ అన్ని యాంగిల్స్లోనే చూస్తున్నాం. అది ఇప్పటికీ మీకు 12 బృందాలు ఆల్రెడీ ఫీల్డ్ మీదే ఉన్నాయి. 12 బృందాలు ఆల్రెడీ ఫీల్డ్ మీద ఉన్నాయి. మీరు
మేడం, రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు.